యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయము 12వ వచనము నుండి 16వ వచనం చదువుకుందామండి. 16వ వచనం, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా స్వచ్ఛ స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. ఈ పాఠము చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. ఆదరణకర్త, ఆదరణకర్త అనగానే దేవుడు పరలోక రాజ్యము నుండి ఆయన ఎక్కడి నుంచో వేరొక ఆత్మను పంపిస్తారు అని మనలో మనకి అపోహ కలుగుతూ ఉంటుంది. కానీ యేసు ప్రభు తన్ను తాను గౌరవించుకుంటూ మనందరితో మాట్లాడుతున్న మాట, ఆయన వేరొక ఆదరణకర్త అంటున్నాడు. వేరొక ఆదరణకర్త అంటే ఎవరు? సత్యస్వరూపి ఆత్మ. సత్యస్వరూపి అంటే ఎవరు? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అంటే ఎవరు? ఉత్తరవాది. ఈ ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మ అనగా, లేకపోతే సత్యస్వరూపి అనగా, ఉత్తరవాది అనగా, ఈ నాలుగు కూడా ఒక్కటే ఒక్కటే అని దేవుడు చెప్తున్నాడు. ఇక్కడ చదువుబడిన లేఖనాల్లో వేరొక ఆదరణకర్త. ఇప్పుడు దాకా ఆదరణకర్త ఎవరు? ఏమండి, ఆదరణకర్త ఎవరు? యేసు ప్రభువే. ఎప్పుడు దాకా? యేసు ప్రభు శిలువ మరణము అవ్వేదాకా కూడా యేసు ప్రభు ఆదరణకర్త. ఆయన ఏం చేయడానికి వచ్చాడు? ఏం చేయడానికి వచ్చాడు? ఆయన కర్తవ్యం ఏమిటి? కర్తవ్యం ఏమిటి? కర్తవ్యము మనుషుల యొక్క పాపాలను కడగడానికి, మనుషులను దేవుని యొక్క మార్గంలో నడిపించడానికి ఆయన కర్త ఉపయోగించాడు. గనుక ఆయన పనేంటి అంటే మనుషులందరినీ కూడా పరిశుద్ధిలోనికి నడిపించాలి, దేవుని వైపుకు నడిపించాలి. పాపాలు క్షమించడానికి ఈ లోకానికి యేసు ప్రభు వచ్చాడు. క్రయధనము ఇవ్వడానికి వచ్చాడు. మన పాపాల నిమిత్తము క్రయధనం ఇవ్వడానికి వచ్చాడు. కర్త దీ పని మీద వచ్చాడు. ఇప్పుడు యేసు ప్రభు పరలోకం వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? పరలోకం వెళ్ళిపోయాడు. ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మరల అంటున్నాడు. ఏమంటున్నాడంటే, ఆయన అంటే ముందే చెప్తున్నాడు. ఎవరికి? తన శిష్యులకి భూమి మీద ఉండగానే చెప్తున్నాడు. ఈ మాటలన్నీ కూడా భూమి మీద ఉండగానే మాట్లాడిన మాటలు గనక ఆయన వేరొక ఆదరణకర్త.
వేరొక ఆదరణకర్త అంటే ఇప్పుడు పని మీద, ఏ పని మీద వచ్చాం? ఇప్పుడు భీమవరం వెళ్ళామండి, ఏదో షాపింగ్ పని మీద వెళ్ళాం, పండగ సమయంలో బట్టలు కొనుక్కోవడానికి వెళ్ళాం.
ఎన్ని
మన పని ఏంటి?
ఎన్ని
బట్టలు కొనుక్కుని తిరిగి వచ్చేయడం.
ఈ పని
రేపు మరలో పని కలిగింది. ఏంటి పని అంటే ఉద్యోగంకి వెళ్తున్నాం. ఆ పని ఈ పని ఒకటేనా? ఆ పని ఈ పని ఒకటేనా? కాదు. గనుక ఆయన వేరొక ఆదరణకర్త అన్నాడు అంటే అది వేరే పని మీద వస్తున్నాడు. ఇప్పుడు వేరే పని మీద సంఘాన్ని, దేవుని పిల్లలను పరిశుద్ధాత్మలో అభిషేకించడానికి వస్తున్నాడు. ఇంతకీ ఎవరైనా ఆదరణకర్త ఎవరు?
ఆదర్శ
యేసు ప్రభువే. యేసు ప్రభువే ఆదరణకర్త. ఏ నమ్మరా? ఇక్కడ మాట్లాడిన మాటల్లో జాగ్రత్తగా మీరు అండర్లైన్ చేసుకోండి. ఆయన వేరొక ఆదరణకర్త అనగా అని అక్కడ ఒక మాట రాశాడు. అనగా అనగా అంటే సత్యస్వరూపి. ఈ మాటను అండర్లైన్ చేసుకోండి, సత్యస్వరూపి. రెండో విషయానికి వస్తే ఆయన యోహాను రాసిన సువార్తలోనే ఆ 14వ అధ్యాయంలోనే 26వ వచనం చూడగండి.
ఆత్మను
ఆదరణకర్త, అక్కడ కూడా ఏమన్నాడు?
కొట్టేసుకుంటున్నాను. ఏం బైక్లో కొట్టేసుకుంటున్నాను.
ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ అనగా అక్కడ మళ్ళీ ఏమన్నా ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మ. ఏంటంట?
పరిశుద్ధ
ఇప్పుడు ఆదరణకర్త అనగా సత్యస్వరూపి, ఆదరణకర్త అనగా పరిశుద్ధాత్మ.
పరిశుద్ధ
ఆ పరిశుద్ధాత్మ దగ్గర రెండంకి ఉంటుంది చూడండి, రెండంకి.
ఉత్తరవాది ఉత్తరవాది.
కిందేముంది? ఉత్తరవాది. ఉత్తరవాది అని అర్థం అంటే మనకు న్యాయములు తీర్చేవాడు, మనకు తోడుగా ఉండేవాడు, మన పరిశుద్ధాత్మలోకి నడిపించేవాడు, తండ్రికి విధేయులుగా మనం నేర్పించేవాడు. ఆయన యోహాను గారు చెప్తూ ఉంటాడు. ఏమని చెప్తాడంటే, నా వెనక వచ్చేవాడు నాకంటే శక్తివంతుడు, ఆయన చెప్పుల వారు ఇప్పటికైనా నేను యోగ్యుడను కాను. ఆయన వచ్చినప్పుడు ఏం చేస్తాడు అంటే ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోను బాప్తిస్మం ఇస్తాడంట. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు ఈ లోకానికి? మొదటి కర్తవ్యం ఏమిటి? మనుషుల యొక్క పాపాలను తీసివేయడానికి వచ్చాడు. రెండో కర్తవ్యం ఏమిటి? రెండో కర్తవ్యము మనుషుల్ని దేవుని వైపుకు నడిపించడానికి పరిశుద్ధాత్మలోను అగ్నితోను బాప్తిస్మం ఇవ్వడానికి వచ్చాడు. యేసు ప్రభు భౌతిక సంబంధమైన బాప్తిస్మం ఇవ్వలేదు, తన శిష్యులు మాత్రమే ఇచ్చారు.
గనుక ఈ మాటను గమనించి మనము ఇప్పుడు ఉత్తరవాది అని మాట్లాడుకున్నాం. ఈ ఉత్తరవాది ఎవరు అని తెలిస్తే ఇప్పుడు ఆదరణకర్త అనగా, సత్యస్వరూపి అనగా, తర్వాత పరిశుద్ధాత్మ అనగా, ఉత్తరవాది అనగా ఎవరో తెలుస్తుంది. ఈ ఉత్తరవాదిని గురించి మనం చూడగలిగితే యోహాను రాసిన సువార్త మొదటి యోహాను రాసిన పత్రిక 2వ అధ్యాయము 1 నుండి 2 వచనాలు మనం చూడగలిగితే, నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు మీకు రాయిచున్నానను. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది. అక్కడ అండర్లైన్ చేసుకోండి, ఎవరైనా యేసు క్రీస్తు అంటే ఎవరు? ఉత్తరవాది. వచ్చేసిందా మనకి? క్లారిటీ వచ్చిందా? రాలేదు ఇంకా. ఉత్తరవాది అంటే యేసు ప్రభువే. యేసు క్రీస్తు అను ఉత్తరవాది మనకు పరలోకంలో ఉన్నాడు. పరలోకంలో ఉన్నాడు. ఆయనే తండ్రి అనుమతితో ఈ లోకానికి మన హృదయంలో ఉండడానికి దేవుని దగ్గర పర్మిషన్ తీసుకుని మన హృదయంలోనికి వచ్చాడు. మన హృదయంలోనికి వచ్చాడు. పెంతెకోస్తు పండుగ దినాన్ని అందరూ ఒక్కచోట కూడినప్పుడు ఆయన బలమైన వీచు బలమైన గాలి వంటి ఒక అగ్నిజ్వాలల నాలుకలు, పరిశుద్ధాత్మనే ఆ శక్తి తండ్రి దగ్గర నుంచి దిగింది అనుమతితో. అనగా ఉత్తరవాది దిగొచ్చాడు, ఆత్మస్వరూపిగా దిగివచ్చాడు. వచ్చి అందరికీ ఆత్మలో బాప్తిస్మము జరిగిస్తున్నాడు ఆనాటి నుండి ఈనాటి వరకు. గనుక ఆయన క్రీస్తు యేసు అని వారే ఉత్తరవాది. ఈ ఉత్తరవాదిని మనకు తండ్రి దగ్గర ఉన్నాడని దేవుని యొక్క వాక్యము తెలియజేస్తుంది. కనుక క్రీస్తు యేసు ఆత్మ మనలోనికి వస్తేనే దేవునికి ఇష్టలుగా ఉంటాం మనం, లేకపోతే ఇష్టలు కానేరం. గనుక ఈ మాట కూడా మనం చదవగలిగితే గలతీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం. మరియు మీరు కుమారులయ్యున్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. ఆయన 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 ఆత్మను పంపించాడు అనుకుంటున్నారా ప్రత్యేకంగా? లేకపోతే ఎవరైనా పరిశుద్ధాత్మని ఒక పెట్టి ఆయన మన హృదయంలో పంపించాడు అనుకుంటున్నారా? కాదు కాదు. ఇక్కడ చెప్తున్న మాట, ఈ పత్రిక రాసిన, ఈ గలతీ పత్రిక రాసిన, గలతీలకు రాసిన పత్రికలో ఈ చక్కని విషయాలు అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్న మాటలు ఏమిటి అంటే, తన కుమారుని ఆత్మను మన హృదయములోనికి పంపెను. హృదయం అంటే మనం చెప్పుకున్నాం మొన్న, రక్తం. మన రక్తమే హృదయం అంటాం. ఒక హార్ట్ సింబల్ వేసి అది హృదయం కానే కాదు, మన రక్తమే హృదయం. ఆ హృదయంలో ఏముంటుంది అంటే ప్రాణం ఉంటుంది, ఆత్మ ఉంటుంది. మీ ఆత్మ ఎక్కడ ఉంటుందంటే ఏం చెప్తాం? ఎక్కడుంటుంది ఏం చెప్తాం? చెప్పలేం. రక్తములో ఉంటుంది. కనుక ఆ రక్తములో ఉన్న ఆ ఆత్మ మన దేవుని ఆత్మ కలవగానే పరిశుద్ధంగా మార్చబడుతుంది, నిర్దోషంగా మార్చబడుతుంది. కనుక ఎవడైతే క్రీస్తు ఆత్మను పొందుకుంటాడో వారు పరిశుద్ధ పూర్ణుడై ఉంటాడు, శక్తివంతుడై ఉంటాడు, నెమ్మది కలిగిన వాడై ఉంటాడు, దేవుని యొక్క పాదాల దగ్గర పరిచర్య చేసేవాడై ఉంటాడు. కనుక ఈ విషయాలన్నీ కూడా మనము జ్ఞాపకము చేసుకున్నప్పుడు యేసు క్రీస్తు వారే ఉత్తరవాది అని, యేసు క్రీస్తు వారే ఆదరణకర్త అని, యేసు క్రీస్తు వారే సత్యస్వరూపి అని, యేసు క్రీస్తు వారే పరిశుద్ధాత్మ అని మనం గుర్తించాలి. మొదటి పని ఏం చేయడానికి వచ్చాడు? పాపులు రక్షించడానికి, లోకానికి క్రయధనం ఇచ్చాడు, ఇవ్వడానికి, తన రక్తాన్ని ఇవ్వడానికి వచ్చాడు. అది మొదటి పని అయితే, రెండో పని పరిశుద్ధాత్మలో మనందరినీ కూడా నడిపించడానికి వచ్చాడు. గనుక నాయన తండ్రి అను మొరపెట్టు తన కుమారుని ఆత్మను మన హృదయంలోనికి పంపించాడు. దేవుడే పంపించాడు. గనుక పరిశుద్ధాత్మ ఎవరంటే పరిశుద్ధమైన ఆత్మ కలిగిన వాడు యేసు ప్రభు అని. గనుక పరిశుద్ధాత్మ అంటే ఏదో కొత్త పేరేం కాదది. మనం పరిశుద్ధంగా ఉంటే వీళ్ళు పరిశుద్ధులురా అంటారు. అలాంటి మాత్రం మనం ప్రత్యేకమైన వాళ్ళమా? ఏ పేరు కలిగిన వాళ్ళు ఆ పేరే ఉంటుంది. గనుక దేవుడు చెప్తున్నాడు, యేసు ప్రభు పరిశుద్ధమైన కలిగిన వాడు, పరిశుద్ధాత్మ కలిగిన వాడు. అంటే పరిశుద్ధమైన ఆత్మ కలిగిన వాడు, ఏ పాపము, కలంకము, ముడత, డాగులు ఏమీ లేనట్టి వాడు. అందుకనే పరిశుద్ధమైన ఆత్మ కలిగిన వాడు గనక పరిశుద్ధాత్మ అన్నాడు. సత్యస్వరూపి అనగా దేవునికి ఏకైక కుమారుడు, ఆదరణకర్త, మనల్ని ఆదరించడానికి వచ్చాడు. ఉత్తరవాది, మనకు న్యాయం తీర్చడానికి వచ్చాడు. దేవుని దగ్గర మన ఎదుట మన యొక్క పాపాలన్నింటినీ ఒప్పింప చేయడానికి ఉత్తరవాదిగా వచ్చాడు. గనుక ఈ మాటలు గమనించాలి అని దేవుడు చెప్తున్నాడు. అంతేకాకుండా ఆయన అంటున్న మాట, యేసు ప్రభు అంటున్న మాట, అపోస్తులైన పౌలు గారితో రోమీయుల సంఘానికి రాపిస్తూ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 9వ వచనంలో కూడా ఈ మాట మాట్లాడుతూ ఉంటాడు. అమ్మ ఒక్కరు చదవండి. దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావం కలిగిన వారే గాని
ఏ బాగా వస్తుందా? ఇక్కడ కూర్చోండి, ఖాళీగానే ఉన్నారు. ఇక్కడ కూర్చో.
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. చూసారా? క్రీస్తు ఆత్మ ఎవరిలో ఉండాలి? మన అందరిలో ఉండాలి. క్రీస్తు ఆత్మ లేకపోతే మనం దేవుని వారం కాము. గనుక ఈ మాటలు మనం జాగ్రత్తగా పరిశీలన చేయాలి. కనుక ఆదరణకర్త అనగా ఇప్పుడు అందరికీ మనకి అర్థమవుతుంది ఎవరు ఆదరణకర్త అంటే యేసుక్రీస్తు వారు. సత్యస్వరూపి అంటే యేసుక్రీస్తు వారు, పరిశుద్ధాత్మ అంటే యేసుక్రీస్తు వారు, ఉత్తరవాది అంటే యేసుక్రీస్తు వారు. తండ్రి దగ్గర నుంచి వచ్చి మన హృదయములో నివసించడానికి. ఎందుకు నివసించాలి? ఏమంటే ఎందుకు నివసించాలి? ఏమా ఎందుకు నివసించాలి అంటే మనలో నివసిస్తేనే కానీ తండ్రి రాడు. తండ్రి రావాలంటే కుమారుడు నివసించాలి. యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము 7వ వచనం 8వ వచనంలో మనం చూడగలిగితే, అయితే నేను మీతో సత్యమే చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను ఎల్లని ఎడల ఆదరణకర్త, ఎల్లకపోతే ఏం చేస్తాడంట? ఆదరణకర్త మీ వద్దకు రాడు. అయ్యా ఈయన వెళ్తేనే వస్తాడా లేకపోతే రాడా? తండ్రి పంపిస్తే రాడా? అంటే ఈయన ఈ పని ముగించుకుని వెళితేనే కానీ అక్కడి నుంచి మళ్ళీ తండ్రి అనుమతితో పరిశుద్ధాత్మగా ఆదరణకర్తగా స్వచ్ఛ స్వరూపిగా రాడు. గనుక నేను వెళ్ళటం మంచిది. వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడంట? ఆదరణకర్తను మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి ఏం చేస్తాడంట? పాపమును గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు ఆ లోకమును ఒప్పింపజేస్తాడంట. ఈయన పనేంటి అంటే పాపమును గూర్చి, తీర్పును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఈయన లోకాన్ని ఒప్పింపచేస్తాడు. తండ్రితో సమాధానపరుస్తాడు. తండ్రితో సమాధానపరుస్తాడు. గనుక ఈయన గూర్చి ఈ మాటలు మనము జ్ఞాపకం చేసుకున్నాం. రెండో విషయం ఏంటంటే యోహాను రాసిన సువార్తలోని 15వ అధ్యాయము 26వ వచనంలో మనం చూడగలిగితే, అయితే ఈయన అంటున్నాడు, తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి యొక్క ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి.
తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు నేను పంపబోవు ఆదరణకర్త అనగా తండ్రి యొద్ద నుండి బయలుదేరు సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును.
ఇదేంటి ఇక్కడ మళ్ళీ తిరకాసుకుందా?
అంటే ఆయన నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు, ఆయన నన్ను గూర్చి అంటే ఏంటిది? యేసు ప్రభు రెండు పాత్ర పోషిస్తున్నాడు, జ్ఞాపకం ఉంచుకోండి. ఫస్ట్ పాత్ర ఏదైతే చేశాడో దానిని మనకి వివరించి చెప్పుతాడు మనను తిరిగి. మన రక్షణ పొందాలంటే యేసు ప్రభు ఉండాలి కదా. రక్షణ పొందాలంటే యేసు ప్రభు లేకుండా మనం రక్షణ పొందలేం. గొర్రెపిల్ల విందులో మనం పాలి పంపులు పొందకుండా మనం పరలోక రాజ్యం వెళ్ళలేం. కనుక గొర్రెపిల్ల కొరకు ఆయన చేసిన త్యాగాన్ని కొరకు ఏం చేయాలి? ఆయన వచ్చినప్పుడు నన్ను గూర్చి సాక్ష్యం ఇస్తాడు అని దేవుడు చెప్తున్నాడు. ఒకటి, పాపాలను ఒప్పింప చేస్తాడు, నీతిని గూర్చి చెబుతాడు, అంతేకాదు తీర్పును గూర్చి చెబుతాడు. నాలుగవది ఆయన గూర్చి సాక్ష్యం చెప్తాడు. ఐదవది ఏమిటి అంటే, మనము యోహాను రాసిన సువార్తలోని 14వ అధ్యాయము 26వ వచనంలో చూస్తున్నప్పుడు, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును.
అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తము మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును.
మరలా చెప్తున్నాడు, మీ అన్నిటికీ ఏం చేస్తాడు ఆదరణకర్త? జ్ఞాపకం చేస్తాడు. జ్ఞాపకం మాత్రమే, ఆయనను గూర్చి జ్ఞాపకము చేసుకోవాలని యేసు ప్రభువే చెప్పాడు. నా రొట్టె తిని నా రక్తాన్ని త్రాగునప్పుడు, నా శరీరం తిని నా రక్తాన్ని త్రాగినప్పుడు ఎందుకు ఇస్తున్నాడంట? జ్ఞాపకార్థంగా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు ఇది చేయుడి అని చెప్తాడు తన శిష్యులతోటి. కనుక జ్ఞాపకము చేసుకోవాలి. దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకము చేసుకుంటూ ఆయన వాక్యానుసారంగా నడుస్తూ తీర్పును గూర్చి పాపమును గూర్చి మనకి బోధిస్తున్నప్పుడు మనమందరము కూడా ఏం చేయాలంట? దేవుని వైపుకు నడవాలి, పరిశుద్ధాత్మలో నడవాలి. ఆయన మన బలహీనతలన్నింటిని చూసి యేసు ప్రభు తండ్రి దగ్గర ఆయన ఏం చేస్తాడు? మొరపెడతాడు. మనం ఎలా మొరపెట్టాలో మనకు తెలియదు కనుక ఆయన మనలో ఉండి మనతో ఉండి ఆయన ఏం చేస్తాడు? మొరపెడతాడు. ఈ మాట కూడా చెప్పి నేను ముగిస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతలను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు, కానీ నుచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయును, విజ్ఞాపన చేస్తాడు.
నాయనా, తండ్రి, అబ్బా అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను మన హృదయంలో ఉంచాడు గనక ఆయనకి ఎలా విజ్ఞాపన చేయాలో యేసు ప్రభుకే తెలుసు. యేసు ప్రభుకు బాగా తెలుసు కనుక ఆయన ఎలాగ వేడుకోవాలో, ఎలాగ కృతజ్ఞతలు చెల్లించాలో ప్రతి విషయము తెలుసండి. గనుక ఆ విషయాలన్నీ తెలుసు గనుక మన బలహీనతలన్నీ చూచి, ఎవరు చూస్తారు? మనలో ఉన్న యేసు ప్రభు ఆత్మ చూచి మన బలహీనతలు ఏంటో అన్నిటినీ చూచి మన పక్షాన విజ్ఞాపన చేస్తాడు. ఆ బలహీనతల నుండి దేవుని దగ్గర తొలగించమని, మనల్ని బలహీనత నుండి తొలగించమని యేసు ప్రభు మన పక్షాన విజ్ఞాపన చేస్తాడు. అందుకే వెళ్ళాడు పరలోకంలో. కనీసం భోజనం కూడా చేయకుండా మనందరి పక్షాన ఆయన ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. విజ్ఞాపన చేస్తున్నప్పుడు ఆయన ప్రార్థన వృధాగా కాకుండా మనము కూడా ఏం చేయాలి? మన పని మనం చేయాలి. దేవునికి ఇష్టలుగా జీవించడానికి మనం అందరం ఏం చేయాలి? ప్రయత్నం చేయాలి. ప్రతిరోజు చేయాలి. ప్రార్థన చేయడంలో, వాక్యం చదవడంలో, లేకపోతే దేవుని స్తుతించడంలో నానాటికి అంచెలంచెలుగా ఎదగాలి తప్ప అంచెలంచెలుగా దిగిపోకూడదు. కొందరు ఎదుగుతూ ఉంటారు, మంచిదే. కానీ ఎదుగుతున్న వారు కొందరు దిగిపోతూ ఉంటారు. కనుక అలా దిగిపోకూడదు. అలా దిగిపోతున్నప్పుడు మనము వారిని ప్రోత్సహించగలిగితే ఖచ్చితంగా వారు దేవుని వైపుకు నడుస్తారు, దేవుని వైపుకు వారు చూస్తారు. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో మనము దిగజారిపోతుంటే తన కుమారుని ఆత్మను మనం పొందుకోవాలంటే మనమందరం కూడా ఏం చేయాలి? ప్రతిదినము ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తూ దేవుని యొక్క ఉన్నతమైన రాజ్యానికి మనందరం కూడా వారసులుగా తీర్చిదిద్దబడాలని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ఏమాత్రం కూడా సందేహించకుండా యేసు ప్రభువే ఆదరణకర్త అని, యేసు ప్రభువే సత్యస్వరూపి అని, యేసు ప్రభువే పరిశుద్ధాత్మ అని, యేసు ప్రభువే ఉత్తరవాది అని మనం గుర్తించి తండ్రి మన పక్షాన మన కోసము పంపించాడని ఒక విశ్వాసముతో నమ్మి ఆయన కుమారుడైన క్రీస్తు ఆత్మను మన హృదయంలోకి పంపగలిగితే, పొందుకోగలిగితే మనకంటే ధన్యులు ఎవరు ఉండరండి. మనకంటే ధన్యులు ఎవరు ఉండరు. ఎందుకో తెలుసా? ఆయన ఆత్మ మనలో ఉందనుకోండి, రేపు పరలోక రాజ్యం మన సొంతం. పరలోక రాజ్యం ఏమైనా చిన్నదనుకుంటున్నారా? ఈ లోకంలో 70 సంవత్సరాలకే ఇంత వైభవంగా, అందంగా ప్రకృతి, లేకపోతే ఈ లోకంలో ఉన్న సమస్తమును కూడా మనకి కళ్ళకు అందంగా ఉండి ఏమనుకుంటాం? ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగుండు, ఇంకా 10 సంవత్సరాలు బతికితే బాగుండు. అంటే 70 సంవత్సరాలు వచ్చినా, 80 సంవత్సరాలు వచ్చేసినా, లేకపోతే ఇంకో 100 సంవత్సరాలు వచ్చేసినా మనకి ఇంకొక 10 సంవత్సరాలు ఉంటే బాగుండు, ఇంకొక 100 సంవత్సరాలు ఉంటే బాగుండు. దేవుడు అలనాడు ఎవరికి? ఆదాము గారికి ఇచ్చిన వయసు మనకిస్తే బాగుండు.
అని మెతూషెలకు ఇచ్చిన వయసు మనకిస్తే బాగుండని. నిజంగా అంతకాలం బ్రతికించారనుకోండి, మనం ఈ ఆస్తుల విషయంలో కొట్టుకు చచ్చిపోతామండి నిజం. గనుక అసలే మనము దేవుని రాజ్యానికి వెళ్ళిన తర్వాత నీతి సూర్యుల వలె వర్ధిల్లుతూ దేవుని ముఖదర్శనము చేసే ఆ మహాభాగ్యాన్ని దేవుడు మనకిస్తున్నాడండి. దేవదూతలకు ఇవ్వలేదు, ఎందుకంటే అవి కుమారులు కాదు, దేవుని ముఖదర్శనము చేయలేవు. కానీ మనము తన కుమారులైనందున దేవుని ముఖదర్శనము చేయుదమని ప్రకటన గ్రంథములో దేవుడు తెలియజేస్తుంటాడు. గనుక మనందరము కూడా దేవుని యొక్క రాజ్యములో నీతి సూర్యుని వలె వర్ధిల్లుతూ మహిమ వస్త్రాలు ధరించుకొని దేవుడిచ్చే ఆ సింహాసనం మీద కూర్చుండి నిత్యము దేవుణ్ణి సంతోషపరిచేవారిగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యాలు తెలియజేస్తున్నాయి. కనుక అలాంటి పరిశుద్ధాత్మను మనం పొందుకుని దివారాత్రులు దేవుని ధ్యానిస్తూ నీటి కాలువను వారన నాటబడిన చెట్టు వలె ఫలించేవారిగా మనం బ్రతకాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. అటి కృప దేవుడు మనకు తోడైండి సహాయము చేస్తూ తన పరిశుద్ధాత్మను మనకు అందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.